Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎలా ఉన్నారు?
గుడ్.
అలాగే ఉన్నారు. అప్పుడెప్పుడో జెమినీ మ్యూజిక్.
కొంచెం వెయిట్ తగ్గా.
వెయిట్ తగ్గారా? ఓకే. వెయిట్ తగ్గినా అదే చార్మ్ అంతా మెయింటైన్ చేస్తున్నారు.
Thanks. Thanks.
నిజంగా మీరు ఏదో వచ్చారని చెప్పట్లేదు, సీరియస్ గానే.
Thank you.
But ఎలా అండి పాసిబుల్? అంటే మీ జెంట్స్‌కి పెద్దగా టెన్షన్స్ టైం ఉండవా ఏంటి మాలాగా?
అలా ఏం లేదండి. I mean పెద్ద అంటే టెన్షన్ ఎక్కువ తీసుకోను నేను బేసికల్లీ.
ఓకే.
గాలి ఎటు వీస్తే హాయిగా.
మిమ్మల్ని చూస్తే గాలెటు వీస్తే అటే అన్నట్లే కనబడుతున్నారు.
అట్లాగే.
వన్స్ మీరు కెమెరా ముందుకొచ్చి మాట్లాడిన తర్వాత మిమ్మల్ని చూస్తే మాకు కూడా భయమేస్తుంది. అంటే బేసిక్‌గా చాలా సాఫ్ట్‌గా, చాలా ఫ్రీగా, చాలా ఫ్రెండ్లీగా ఉండే మీరు ఒక్కొక్కసారి ఏదో అపరిచితుడిలాగా ఏంటి ఈయన శేఖర్ బాషానేనా అన్నట్లు మారిపోతున్నారు.
అది ఏంటంటే అండి, రీసెంట్గా నాకు జరిగిన ఒక ఎపిసోడ్ లైఫ్లో నిజంగా నేను మీరు చెప్పినట్టు ఆడుతూ పాడుతూ హాయిగా ఉండే నా జీవితంలో ఒక సడన్ కుదుపు, చాలా బాధపడ్డాను నేను.
యెస్.
చాలా బాధపడ్డాను, అవమానపడ్డాను, కుంగిపోయాను, ఆత్మహత్య దాకా అనిపించిన టెండెన్సీస్ అంత దారుణంగా అయిందనమాట నా పరిస్థితి.
మీరు
ఎవరికి చెప్పుకోలేక, అంటే మీరు చూసే ఉంటారు నా కొన్ని పాత ఎపిసోడ్లు, ఒక అమ్మాయి వల్ల ఇబ్బంది పడ్డాను నేను.
yes. Yes. I know.
సో మొత్తానికి అలా జరిగింది మొత్తానికి. కానీ నా తర్వాత అంటే ఇట్లా అమ్మాయి అనే కార్డు వాడుకొని నేను నిన్ను నీ మీద రేప్ కేసులు పెడతాను, నీ మీద మర్డర్ కేసులు పెడతాను, లేకపోతే ఏదో వాడుకొని వదిలేసి మోసం చేసామని కేసులు పెడతాను.
Okay.
సో బేసికలీ అమ్మాయిలు మీడియా ముందుకు వచ్చి చెప్పినా ఓ తెగ హడావుడి చేస్తారు. అబ్బాయి వచ్చి చెప్తే పెద్ద ఇది ఉండదు.
Viral అయిపోతూ ఉంటుంది.
At the same time police స్టేషన్కి వెళ్ళి కూర్చున్నా కూడా అమ్మాయిలకి వచ్చే వాల్యూ అబ్బాయిలకు ఉండదు.
హ్మ్. హ్మ్.
నేను మీకు ఒక చిన్న అనాలజీ చెప్తాను సరదాగా. నేను మా ఇంటి నుంచి రోజు అట్లా బయటకు వెళ్తున్నప్పుడు కార్లో కరెక్ట్ మా వీధి చివరకు చికెన్ షాప్ ఉంటుంది.
హ్మ్.
రోజు కోళ్ళు కనబడుతూ ఉంటాయి. పాపం వీడిని కోసి తినేస్తుంటారు అనిపిస్తుంటుంది, కానీ సర్లే ఇది నార్మలే అనుకుంటుంటాను. ఒకరోజు అలా వెళ్తుంటే ఆ బోనులలో రెండు కుందేలు పిల్లలు కనబడ్డాయి.
హ్మ్.
చాలా ముద్దుగా ఉన్నాయి. అయ్యో వీటిని కూడా కోసి తినేస్తారా అని చెప్పి ఒక బాధ వేసింది.
హ్మ్.
అంటే అన్నాళ్ళు రోజు పాపం కోడిది ప్రాణమే కదా, దాన్ని తింటే ఎవడు బాధపడ్డు, సడన్గా కుందేలు తినేస్తున్నారనే ఒక తెలియని, అంటే అమ్మాయిని చూడగానే తెలియకుండానే ఒక సానుభూతి, ఒక సాఫ్ట్ కార్నర్ అందరికీ వచ్చేస్తాయి.
హ్మ్.
ఏదైనా ప్రాణమే కానీ, కాకపోతే మన సమాజంలో నేను చూసినా కూడా ఒక అమ్మాయి అబ్బాయి వచ్చి మాట్లాడుతున్నప్పుడు అయ్యో అమ్మాయి ఆడకూతురికి ఏం చేసావని చెప్పి మన అటే పోతుంది. కానీ ఈ సాఫ్ట్ కార్నర్ని చట్టం కల్పించిన ఈ వెసులుబాట్లని కొంతమంది ఏ రేంజ్లో దుర్వినియోగం, జనరల్లీ ఎవరు దుర్వినియోగం చెయ్యరు.
కానీ జరిగే కేసులన్నీ కూడా 90% ఒక 498 పెట్టి మగ భర్తలను వేధించడం కానీ, ఆర్ ఎల్స్ వాడుకొని వదిలేసాడని 493లు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా మగవాళ్ళ పాలేట శాపాలుగా మారే. ఏమి చేయకపోయినా కూడా వీళ్ళని ఎక్స్టార్షన్ చేయడానికి అంటే వాడే సెక్షన్స్గా మారాయి అనమాట. ఇది నేను పర్సనల్ లైఫ్లో ఆల్మోస్ట్ చాలా దగ్గర నుంచి చూసి, ఈ అమ్మాయి ఎవరైతే నన్ను హెరాస్ చేసిందో ఆ అమ్మాయి గురించి తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు, అంటే అసలు ఎలా వీళ్ళని డీల్ చేయాలి అని చెప్పి చూసినప్పుడు ఆ అమ్మాయి గురించి నేను తవ్వుతూ పోతే 3 పెళ్ళిళ్ళు చేసుకొని 6 మంది మీద రేప్ కేసులు పెట్టి, ఇంకా ఎంతమందో తెలియకుండానే ఎక్స్ట్రాక్షన్ చేసి పెద్ద పెద్ద వాళ్ళని, అందరూ ఎస్పీలు, డిఎస్పీలు, సిఏలు వీళ్ళందరినీ కూడా షాక్. నేను ఇలా ఒకళ్ళు ఎలా చేయగలరా, అన్నీ చేసి ఏమి తెలియని శుద్ధపూసలాగా వచ్చి నీ మీద కూడా రేప్ కేసు పెడతా అంటే నాకు షాక్ అనమాట. అంటే అప్పుడప్పుడు టీవీలో చూడడము, కొంతమంది పాపం 498 పెడితే ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోయింది, వాళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇట్లాంటి కొన్ని కొన్ని చూస్తుంటాం. మనది కాదు కదా, మన దాకా రాలేదు కదా, అయ్యో ఆహా అవునా అని చెప్పి ఛానల్ స్క్రోల్ చేస్తాం. బట్ నా దగ్గర దాకా వచ్చిన తర్వాత నేను కావాలని వెళ్ళి వాళ్ళని ఎత్తుక్కొని అలాంటి విక్టిమ్స్ని సాయం చేయకపోయినా కూడా టీవీలో నేను కనబడేసరికి కొంతమంది యాక్చువల్లీ ఈఎంఐ బాధితులే కొంతమంది వచ్చి నన్ను కలిసారు తర్వాత.
తెలుసా తెలియకుండానా?
టీవీలో యూట్యూబ్లో చూసి.
ఆ అమ్మాయికి తెలుసా తెలియకుండా?
ఆమెకి తెలియదు అనుకుంటా, ఇప్పుడు తెలుస్తుంది అండి, ఇప్పుడు అఫ్కోర్స్ ఓపెన్గానే చెప్తున్నాను కదా. అందులో పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. వచ్చి చెప్పి ఆ అమ్మాయి నన్ను ఇట్లా సాధించింది, ఇట్లా టార్చర్ చేసింది, నన్ను నా దగ్గర డబ్బులు ఇవన్నీ తీసుకుంది, ఇలా చెప్పి వాళ్ళ బాధ వ్యక్తం చేసుకున్నారు. ఆ దానికి తోడు ఇలాంటి కేసులు ఎవరైతే ఉన్నారో, సార్ మీరు చెప్పారు కదా అలాంటిది మాది కూడా ఉంది సార్, ఒకసారి వచ్చి చెప్తాను వింటారా అని చెప్పి అక్కడికి వచ్చి నాతో కూర్చొని వాళ్ళ వాళ్ళ బాధలను చెప్పుకుంటుంటే, లైక్ సరే నేను ఏం చేస్తున్నాను, ఇన్నాళ్ళు తింటున్నాను, పడుకుంటున్నాను, ఏదో సరదాగా నాలుగు మాటలు చెప్పుకుంటున్నాను, డబ్బులు సంపాదించుకుంటున్నాను, జీవితానికంటూ ఒక పర్పస్ ఏమీ లేదు, దేవుడు నాకు ఇదే పర్పస్ ఏమో, వీళ్ళని అట్లీస్ట్ కనీసం సేవ్ చేయగలగాలి ఇట్లాంటి వాళ్ళని. అందరూ నేను చెప్పను, వెధవలు ఉంటారు, రేపులు చేసేవాళ్ళు ఉంటారు, మర్డర్లు చేసేవాళ్ళు ఉంటారు, దోపిడీలు చేసేవాళ్ళు ఉంటారు, టార్చర్ చేసేవాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ వాళ్ళకి సాయం చేయాలని చెప్పట్లే. కానీ ఇలాంటి ఎవరైతే అమాయకులు ఉన్నారో వాళ్ళని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. లేకపోతే అంటే ఒక సెక్షన్ని మిస్యూజ్ చేస్తున్నారు అనే దాని మీద నా పోరాటం. ఈ సెక్షన్ మిస్యూజ్ వల్ల వీళ్ళందరూ బాధింపబడుతున్నారంటే మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అండ్ అలాగే చట్టాల్లో కూడా మార్పులు తీసుకురావాలనేదే నా పోరాటం.
జనరల్‌గా మీరు చెప్పిందంతా బానే ఉంది కానీ, బట్ ఒక డీఎస్పీని, ఒక అంటే పెద్ద పెద్ద ఎస్పీని వీళ్ళందరినీ కూడా మీరు ఇంతకు ముందు కూడా నేను విన్నాను మీ ఇంటర్వ్యూస్. ఇంతమందిని చీట్ చేసిన అమ్మాయి ఆ రేంజ్ పీపుల్‌నే చీట్ చేసిందంటే ఆ అమ్మాయి ఎంత కరోడా అన్నది ఆల్రెడీ అర్థమవుతుంది. కానీ ఆ మీ దాకా వచ్చేసరికి కొంచెం ఆ అమ్మాయి మీకు ఏదో సంథింగ్ ఎమోషనల్‌గా కనెక్ట్ అయింది అని విన్నాను నేను. అది ఎంతవరకు నిజం?
అసలు అలా ఏముండదమ్మా. ఒక సైకో అంటే మీరు అది మామూలు సైకో కూడా కాదు, చాలా అసహ్యమైన బూతులు. ఇప్పుడు లైక్ రీసెంట్గా మీరు మన రాజ్ తరుణ్ కేసులో ఆ అమ్మాయి మాట్లాడిన బూతులు ఏవైతే ఉన్నాయో అలాంటి బూతులు మాట్లాడడం. సో ఇలా ఉండే కాదు, నా
మీతోనా? నో.
లావణ్య కాదు.
సేమ్ యాజ్ it is. అంటే నాకు కళ్ళ ముందు అది కనబడుతుంది అనమాట. పాపం రాజ్ తరుణ్ కూడా ఇలాంటి దీంట్లోనే ఉన్నాడు అని చెప్పి నాకు అర్థమైంది.
ఆ అమ్మాయి పేరేంటి?
వద్దులేండి, ఎందుకు ఇప్పుడు అమ్మాయికి ఏదైనా బుద్ధి వచ్చి ఇప్పటికైనా మంచి బతుకు బతుకుతుంటే చాలే అని చెప్పి నేను ఎక్కడ రాలేదు. బట్ ఇంకొకళ్ళ మీద ఎప్పుడన్నా ఇట్లాంటివి జరిగితే నేను ఖచ్చితంగా అమ్మాయి పేరు, అమ్మాయి ఫోటో నేను అన్ని తీసుకొచ్చి మీడియా ముందు తీసుకొస్తాను.
ఇప్పుడు మీరు అమ్మాయిని మీడియా ముందుకు తీసుకురావడానికి ఎప్పుడు ట్రై చేయలేదు?
చేసాము. ఆ అమ్మాయికి డైరెక్ట్గా మీడియా ముఖంగానే ఫోన్లు చేశారు వాళ్ళు. అమ్మని ఈయన చెప్పింది మీరు కౌంటర్ చేయాలనుకుంటే రండి, మీ వర్షన్ వినిపించండి అని చెప్పి. ఆ అమ్మాయి రాలే.
కాదు, అంటే ఇంతమందిని చీట్ చేసిన అమ్మాయిని జనరల్గా మీరు కాకపోతే మీ సర్కిల్లో ఎవరో ఒకళ్ళు ఆ అమ్మాయి మీద విరక్తి చెందిపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు అమ్మాయిని అరెస్ట్ చేయించాలని కానీ, లేకపోతే అమ్మాయి మీద అగేనిస్ట్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలని కానీ చూస్తారు కదా.
చూస్తారమ్మా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను వచ్చి బయటికి చెప్తున్నప్పుడు కూడా హే ఎందుకు పోతావు, మన పరువు పోతుంది, బయట చెప్పొద్దు, ఇలా 90% మంది బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడితే పరువు పోతుంది అనుకునే వాళ్ళే. వీళ్ళందరితో కూడా నేను మాట్లాడాను, కొంతమందితో ఫోన్లో మాట్లాడిచ్చాను షోలో. కానీ వీళ్ళందరూ కూడా బయట కెమెరా ముందుకు వస్తే నా పరువు పోతుంది, అమ్మో నేను తేడా అని అనుకుంటారేమో. అంటే జనరల్గా అమ్మాయి చెప్పింది నమ్ముతారు కదా, ఏదో ఒకటి చేసే ఉంటావు నువ్వు, అబ్బాయి కదా నువ్వు ఏదో ఒకటి చేసే ఉంటావు అనే కోణం మన సమాజంలో ఉంటుంది తప్ప ఇలాంటి వాళ్ళు ఉంటారు అనేది నీకు స్వయాన అనుభవం అయితే తప్ప తెలియదు.
జనరల్గా
కానీ నాకు రాజ్ తరుణ్ జరిగింది చూస్తే క్లియర్ కట్గా ఇట్స్ ఒక సైకోపాత్ బిహేవియర్ అక్కడ కనబడుతుంది మనకి. కాలుతో కొట్టడం, పచ్చి బూతులు తిట్టడం, ఏమన్నా అడిగితే మీడియాలో కోపం వస్తే మనం తిట్టమా అన్నట్టు. మీరు ఆడవాళ్ళే, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కోపం వస్తే ఇలాగే, అంటే మీరు మ్యారీడా?
మ్యారీడ్.
సో మీ వారికి మీకు ఎప్పుడైనా గొడవలు జరుగుతాయా?
ఎందుకు
బాగా పెద్ద పెద్ద జరుగుతాయా? ఎప్పుడైనా కొట్టుకున్నారా?
కొట్టుకోలేదు, తిట్టుకునేదాకైతే అయ్యాయి.
ఎప్పుడన్నా మీకు ఎంత కోపం వచ్చినా కూడా ఇలా ఇట్లాంటి బూతులు, అమ్మలక్కలు, అంటే బజారు మనుషులు కూడా సిగ్గుపడే రేంజ్లో బూతులు అన్నమాట.
No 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 no.
అంటే 10 లేకపోతే 100 మూసీ నదులు ఉన్న డ్రైనేజ్లో ఉన్నంత దారుణమైన, ఏమన్నా అంటే నేను డ్రగ్స్లో మత్తులో ఉన్నాను, లేకపోతే అదేంటిది ఆల్కహాల్ మత్తులోనే ఉన్నాను, నన్ను రెచ్చగొట్టారు, అదేదో క్లిప్ రెచ్చగొడితే రెచ్చిపోతారండి అని చెప్పి.
<chuckles> జనరల్గా ఏంటంటే మీరు అన్నట్లుగా ఎవరికైనా కానీ వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక గొడవలు అవ్వని వాళ్ళు ఎవరు ఉండరు. ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ గురించి వదిలేసేసేయండి, ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ తీసుకోండి, గొడవలు అవుతాయి. కాకపోతే ఆ గొడవల పరిమితి ఎంతవరకు అంటే నువ్వు నువ్వు ఎంత అంటే అంత అనుకునేంతవరకే కానీ అంతకు మించి బూతులు మాట్లాడడం లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడికి వెళ్ళవు. వన్స్ అలాంటి సిచ్యువేషన్ ఎదురైంది అంటే ఏంటంటే రేపు పొద్దున వాళ్ళు లేచి మొహాలు మొహాలు చూసుకోవాలన్నా కానీ వాళ్ళలో వాళ్ళకి ఒక గిల్ట్ అనేది ఉంటుంది. సో ఏ గొడవైనా
అదేనమ్మా నేను చెప్తాను. ఇప్పుడు నేను మ్యారీడ్, నాకు పిల్లలు ఉన్నారు. బట్ పిల్లలకి పుట్టడానికన్నా ముందు నేను మా ఆవిడ అప్పుడప్పుడు గొడవ పడేవాళ్ళం, కొట్టుకున్నాం కూడా. సో అలా అని ఆవిడ బజార్కి ఎక్కేసి నా మీద కేసులు పెట్టేసి లేదు, ఆవిడే కొట్టింది. సో సి కొన్నికొన్నిసార్లు జరుగుతుంటాయి, మేబీ మన స్ట్రెస్లో ఉన్నప్పుడు లేకపోతే వాళ్ళ స్ట్రెస్లో ఉన్నప్పుడు తెలియక ఒక మాట అనడం ఇలాంటివి జరుగుతుంటాయి. But that doesn't mean like మనం బజార్కి వెళ్ళి వాళ్ళని రోడ్డుకి ఈడ్చి వాళ్ళని ఇచ్చేసి వాడి పరువు తీసి ఏంటండి అది నిజమే. See, I love my wife, I respect my wife. తర్వాత పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత అసలు ఏ రోజు కూడా ఆవిడ ఏది చెప్తే తూచే తప్పకుండా నేను చేయడం తప్ప, ఆవిడ తిడితే పడతా, కొడితే పడతా, ఆవిడ ఏమంటే చేస్తా, ఆవిడ కోసం అన్నీ చేస్తాను.
మీరు మొత్తానికి ఇక్కడికొచ్చి మీ వైఫ్ మిమ్మల్ని కొడతారన్న విషయం రివీల్ చేస్తున్నారు.
సరదాగా అంటే ఊరికే జస్ట్ ఇట్లా అదే అంటున్నాను. ఇప్పుడు గట్టిగా కొట్టినా కూడా పర్లేదండి, అలా నేనేమి దాని గురించి ఇది చేయను.
వైఫ్ వాల్యూ
అదే అంటున్నారు, వైఫ్ వాల్యూ నిజంగా పిల్లలు పుట్టిన తర్వాత నాకు పదింతలైంది. ఆవిడ ఏమైనా చేయని, ఏమైనా చేయనండి, నేను ఎత్తినే పెట్టుకుంటాను. కానీ గొడవలు జరుగుతాయి ఇప్పుడు కూడా. ఎలా పిల్లల గురించి, దాన్ని ఎందుకు బలవంతంగా పొద్దునే లేపి బలవంతంగా పళ్ళు స్కూల్కి పంపించేస్తుంటే నాకు మండిపోతుంటుంది.
<chuckles>
అట్లాంటి విషయాల్లో గొడవ పడుతుంది. ఇట్లా ఉండాలి గొడవలు అంటే తప్ప, ఆ పిల్లని నువ్వు బలవంతంగా కుక్కేస్తున్నా పాపం దాన్ని వదిలే, అది ఏడుస్తున్నా అని వస్తే నేను పట్టుకుంటా.
Yes. Yes. Yes.
సో ఇట్లాగా మంచి కోసం గొడవ పడ్డం కాకుండా వాళ్ళతో నువ్వు సంబంధం పెట్టుకున్నావు, వీళ్ళతో నువ్వు సంబంధం పెట్టుకున్నావు అని చెప్పి అది కూడా ఓకే. బజారుకి ఇచ్చి మనిషి పరువు తీసి నేను భార్యని, నాకు నువ్వు కావాలి అన్నది ఏంటి, ఏ రకమైన న్యాయం అది చెప్పండి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.